సూదాబత్తుల సంతోష్ కుమార్ అనే నేను,
అను నేను.
సూదాబత్తుల సంతోష్ కుమార్ అనే నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికారిక సంస్థ మెంబర్గా ఈరోజు ప్రమాణం స్వీకారం చేయుచున్నాను. ఈ ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థకు సంబంధించిన అన్ని క్రీడలకు, అభివృద్ధికి కార్యక్రమాలకు మరియు సర్వతోముఖాభివృద్ధిగా రాష్ట్ర ప్రభుత్వ ఆశయాలను అనుగుణాలను నా బాధ్యత చిత్తశుద్ధితో పనిచేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రత్యేకంగా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాము సంతోష్ కుమార్ గారికి. ఇలానే యువతను అంతటిని కూడా ప్రోత్సహిస్తూ మీ మీ వృత్తిలో చక్కటి పొజిషన్ లో ఉంటారని సంతోష్ కుమార్ గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ వచ్చినటువంటి యూత్ అందరి తరపు నుంచి సంతోష్ కుమార్ గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ all the very best sir and congratulations.
అదేవిధంగా
ఈరోజు నేను SAAP డైరెక్టర్గా ఎన్నుకోబడ్డాను. దీనికి ముఖ్యంగా నేను చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, స్పోర్ట్స్ మినిస్టర్ గారికి అండ్ మా కేశినేని చిన్ని గారికి, రవినాయుడు గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఎక్కడో ఉన్న చిన్న కార్యకర్తను కూడా గుర్తించి నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చి నాకు ఈ పదవి అప్పచెప్పినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
అంటే ఇప్పుడు అసలు మీకు ఎలాంటి పోస్ట్ వస్తుందని అసలు మీరు అనుకున్నారు? అసలు
అసలు అనుకోలేదు, అసలు ఇలాంటి పోస్ట్ ఒకటి నాకు దాకా వస్తుంది, నేను చేస్తానని కూడా అనుకోలేదు. కానీ దాన్ని గుర్తించి నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చి నాకు ఈ పోస్ట్ ఇచ్చినందుకు నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది.
ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న స్పోర్ట్స్ సంబంధించిన సమస్యలన్నీ మీరు ఏ విధంగా పరిష్కరించాలనుకున్నారు?
దానికి ఇప్పుడు బోర్డు కమిటీ మీటింగ్ జరగబోతుంది ఇంకొక అరగంటలో. దానిలో అవన్నీ చర్చించుకుని దాన్ని ఎలా చేయాలన్నది చూసుకుని ఒక ప్రణాళిక వేసుకుని దాన్ని బట్టి చేసుకుంటూ వెళ్తాం.